కావాలి కావాలి మా పాస్పోర్ట్లు కావాలి మా పాస్పోర్ట్లు కావాలి ఎందుకు పోరాటం అన్నా దాదాపు నూట యాభై మంది మూడు నెలలుగా పని లేకుండా ఉన్నాం ఇందులో జీతాల బాకీ ఒకటి కొన్ని ఊరికి వెళ్ళిపోదాం అనుకున్నా ఎవరు వెళ్లలేని పరిస్థితి పాస్పోర్ట్లు కూడా ఇవ్వనంటున్నారు తిండి కూడా గతి లేక రోడ్ల మీద ప్లాట్ఫామ్ల మీద ప్లాట్ఫామ్ పడుకుంటున్నాం మాకు మా జీతాలు ఇవ్వకపోయినా పర్వాలేదన్నా మా పాస్పోర్ట్లు తిరిగి ఇచ్చే చాలు వాళ్ళకు దండం పెట్టి మా సొంత అందుకని పోరాటం చేస్తారా ఇది కాదు ఏభం చేతిలో పాస్పోర్ట్ కూడా లేదు ఏంట్రీ మీ ధైర్యం ఈశ్వరమూర్తి అని తెలుగు ఆయన ఇక్కడ వెళ్ళి ఏం చేయాలో మాట్లాడొస్తాను మీ సమస్య గురించి ఎంక్వైరీ చేశాను కంపెనీ పేరు ఎల్లో స్టోన్ కన్స్ట్రక్షన్స్ ఓనర్ వాడు వర్క్ పర్మిట్ ఎప్పుడో క్యాన్సిల్ అయిపోయింది వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళి చేసుకోవచ్చు అంటున్నాడు ఆడుతున్నాడు వేరే పనికి వాడు అబద్ధాలు సార్ అవును తెలుసు కానీ చట్టప్రకారం ప్రకారం దాన్ని నిరూపించడానికి నెలలు పట్టచ్చు మీరు కంపెనీ వాళ్ళని అడగాలి ఇక్కడికి వచ్చే ముందే వాడి చని పేపర్ల మీద సంతకాలు పెడుతున్నారు పాస్పోర్ట్లు ఇచ్చేస్తున్నారు ఇప్పుడు సమస్య అంటే నా దగ్గరికి వస్తున్నారు ఐ ఐఎమ్ సారీ గణేష్ ఈ విషయంలో కంపెనీ వాళ్ళ హెల్ప్ లేకుండా నేను మీకు ఏమీ చేయలేను సార్ సంవత్సరాలుగా వాళ్ళకి చాకరీ చేశారు సార్ కానీ ఇప్పుడు సెక్యూరిటీతో బిచ్చగాలలా తరిమి కొడుతున్నారు సార్ మేమంతా మిమ్మల్ని నమ్ముకున్నాం ఏదో చేయండి సార్ ప్లీజ్ సార్ చేయలేనని చెప్పడానికి ఎందుకన్నా పోలీస్ ఆఫీసరో ఇదిగో ఈడు బాబు ప్రాణాల కోసం పోరాడుతున్నాడు పోయేలోక వీడు వెళ్ళి ఆయన పాపం చూస్తాడో లేదో ఎవ్వరికి తెలియదు నా పెళ్ళానికి ప్రసవ తేదీ అన్న కనీసం ఆసుపత్రి ఖర్చులకు కూడా డబ్బులు పంపలేని నువ్వే మొగడు పోయ్యాని అడిగింది నేను ఇక్కడున్న పరిస్థితిని మింగే నువ్వు లేక కక్క నువ్వు లేక పోనా చచ్చిపోదా అనిపిస్తుంది నేను మీకోసం కదరా కొట్టుకుంటున్నాను ధైర్యంగా ఉన్నానురా ఒరే జనా మనం దేశం కాని దేశం వచ్చి చెమట వచ్చి నిజాయితీగా పనిచేశాం అది వృధా కాదురా చిట్టి పింకి చిట్టి అవును సీసీటీవీ కెమెరాలో కూడా కనిపించుకోవడం లోపలికి వచ్చావు అది సీక్రెట్ ఈసారి ఎవరు భయపడ్డారు పెద్దవాళ్ళు భయపడినట్టుగా నటిస్తే పిల్లలకి బాగా ఇష్టం నేను ఎలా మోసం చేసారో చూసావా అయ్యో అంకుల్ మీరే మోసపోయారు నన్నే ఆట నా కొడుకు రాని నీ తోకని కచ్చేమని చెప్తాను రేపు నుంచి చీకటి పడగాలి మిమ్మల్ని ఎలా భయపెట్టాలో నాకు నేర్పించింది మీ అబ్బాయే అయినా సూర్య అంకుల్ రావడానికి బాగా లేట్ అవుతుంది ఈ ఏరియాలో మన వాళ్ళకి పాస్పోర్ట్ ప్రాబ్లం అంట సూర్య అంకుల్ అందరూ కలిసి పోలీస్ స్టేషన్ కి వెళ్లారు పోలీస్ స్టేషన్ కా నా బిడ్డ హలో సూర్య ఎక్కడ ఉన్నావు దీపావళి వస్తుంది కదా నాన్న మన షాప్ కి బోల్డ్ ని ఆర్డర్స్ వచ్చాయి అందుకే హోల్సేల్ లో పాలు కొనడానికి వచ్చాను ఏ నాన్న పాలా పోలీస్ స్టేషన్ లో ఏదో ప్రాబ్లం అంట మన ఊరు వాళ్ళంతా అక్కడే ఉన్నారంట నువ్వు అక్కడే ఉన్నావని ఒక పెద్ద మనిషి చెప్పింది పోలీస్ స్టేషన్ నేను అలాంటి చోటు వెళ్తానా రిస్క్ కదా సారీ బాబు సారి ఏ టైమ్ లో ఫోన్ చేసి నిన్ను డిస్టర్బ్ చేశాను ఇప్పుడు చెప్పు ఈ సంవత్సరం స్వీట్ ఏంటి స్పెషల్ హల్వా నాన్న సూపర్ నాన్న చూసావమ్మా పాల ప్యాకెట్లు కొంటానికి వెళ్ళాడు అలా పెంచాను వాణ్ణి నా బిడ్డ ఎవరు ఎన్ని చెప్పినా ఏనాటికి ఎలాంటి రిస్క్ తీసుకోవడమా నా బిడ్డ గురించి ఇంకా చెప్తాను విను వాడెప్పుడూ దారిలోనే వెళతాడు చిన్నప్పటినుంచి అడ్డదారంటే వాడికి అస్సలు తెలీదు పొంగాటాలు కొట్లాట్లు వాడికి నచ్చవమ్మా అది ఎంత పెద్ద రిస్క్ నాకంటే వాడికే బాగా తెలుసు ఏంట్రా అర్థం పగిలనే సౌండ్ అర్థం కాదు పళ్ళు జీపీఎస్ ట్రాక్టర్ వెంటనే చెక్ చేయండి ఇందులో ఏం అర్థం కావట్లేదురా నేను నొక్కం అనేది రెండే బటన్లు ఒకటి స్పేస్ బార్ ఇంకొకటి ఎంటర్ అది కూడా చేయలేవా మర్చిపోయాను మర్చిపోయాను వచ్చింది ఇప్పుడు ఎటు వెళ్ళాలి రైట్ రైటా లెఫ్టా రైట్ రైట్ రూమ్ ఎక్కడుంది వెళ్ళే డైరెక్షన్ లో స్ట్రైట్ గా వెళ్ళు లాస్ట్ లో ఉండేది లాకరే జనా ఏంటి నేను మాత్రం బిర్యానీ తిని మిఠాయి కళ్ళు వేసుకుని పడుకున్నాను పడుకున్నారని కూడా చూడకుండా చెత్తను ఎలా పడేసిపోతున్నాడో చూడ జనా డౌట్ ఏంట్రా ఈ వరదలు వచ్చినప్పుడు మన మీద జాలిపడి భోజనం ప్యాకెట్లు విసిరేసారు కదా అవును అలా ఇప్పుడు ఎవరైనా భోజనం ప్యాకెట్లు విసిరి వెళ్లారేమో ఒటీ పేపర్లు ప్లాస్టిక్ కవర్లేరా పాస్పోర్ట్లు రా జీతం డబ్బులు కూడా రా రమేష్ ఇది కదా మళ్ళీ మన పాస్పోర్ట్లు రాక మనం ఇష్టం వచ్చినట్టు పని చేసుకోవచ్చు గంతులు ఆటలంట పాటలంట బతకటానికి వచ్చిన చోట బాధ్యతగా ఉండొద్దు పొగరు ఏమైందన్నా నీకు తెలియకుండా ఉండటమే మంచిది తెలిస్తే నీ మైండ్ అప్సెట్ అవుతుంది పర్లేదు చెప్పిననా నీకు విషయం చెప్పనా ఎవడో ఒకడు కంపెనీ అద్దాలు పక్కలు కొట్టి మరీ పాస్పోర్ట్లన్నీ తెచ్చాడంట అందుకే ఊళ్ళో ఏమంటారో తెలుసా ఏమంటారు ఇలాంటి పనులు చేస్తున్నారే అది వాళ్ళ తప్పు కాదంట పెంపకం సరిగ్గా లేదు ఎందుకు పనికి రానివాడే అంటాడు ఏంటి అర్థం కాలేదా వాళ్ళ బాబు పైసలు కూడా అంటాడు నవ్వేవా ఎందుకు నవ్వుతావు అంటే మన పెద్దవాళ్ళు చెప్పింది తప్పట్టావా నే అలాగే అనలేదు ఒప్పుకో ఏమని వాళ్ళ బాబు ఎందుకు పనికి అని ఒప్పుకో సరే ఒప్పుకుంటున్నాను అలా అన్నావు బాగుంది చోళన్ సూపర్ మార్కెట్ డెలివరీ అండి నేను రిమోట్ తో డోర్ ఓపెన్ చేస్తాను మీరు టీవీ పక్కన పెట్టేసి వెళ్ళిపోండి యా ఏం చేయాలో అర్థం కావట్లేదు నేమీ రోడ్డు మళ్ళీ ఊరికి వెళ్ళిపోదాం అనిపిస్తుంది ఇంకో రెండు రోజులు పేపర్ సబ్మిట్ చేయాలి రీసెర్చ్ పేపర్స్ కి కావాల్సిన రెఫరెన్స్ డౌన్లోడ్ చేద్దాం అనుకుంటే సింగపూర్ డాలర్స్ ఖర్చు అవుతుంది అంటున్నారు నేను ఎన్నో యూనివర్సిటీ వెబ్సైట్స్ ఇన్ప్లాంట్ సర్జరీ చాలా అడ్వాన్స్డ్ ఏరియా అంటున్నారు ఏ సోమత లేని వాళ్ళు అడ్వాన్స్డ్ ఏరియా చదవకూడదా నేనే ఊరు గాని ఊరు వచ్చి ఫ్రెండ్ ఇంట్లో ఉంటూ చదువుకుంటున్నాను ఇప్పటికి అమ్మ ఉంటున్న ఇల్లు తాకట్టు పెట్టి లోన్ తీసుకుని నేను చదువుకోవడానికి పంపించింది ఇప్పుడు అమ్మ దగ్గరికి వెళ్ళి ఫీజు కాకుండా రీసెర్చ్ పేపర్స్ కి ఖర్చు పెట్టాలని అడిగితే i just them.